హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో వారణాసి సుధాకర్ గారు రాసిన నాన్న ఎందుకో వెనకబడ్డాడు కథ విందాం. మరిక కథలోకి వెళ్దామా? యశోద, రేపు పొద్దున్నే లేచి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. మొదటిసారిగా మా అమ్మ నాన్న అమెరికా వస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇన్నాళ్లు ఎన్నిసార్లు రమ్మన్నా వాళ్ళు ఎందుకో రాలేదు. వాళ్ళని రిసీవ్ చేసుకుని ఇంటికి తీసుకొచ్చి వాళ్ళకి జెట్ లాగ్ తీరాక అమెరికా చూపించి వచ్చే సెప్టెంబర్ 5న మా నాన్న పుట్టినరోజుని మనం ఘనంగా చేయాలి. మీ ఆఫీస్ వాళ్ళు, మా ఆఫీస్ వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న పరిచయస్తులందరినీ పిలిచి మంచి ఖరీదైన ఫంక్షన్ హాల్లో గ్రాండ్ పార్టీ ఇవ్వాలి. ఇంకా చాలా కార్యక్రమాలున్నాయి. ఆశ్చర్యకరంగా మా నాన్న టీచర్స్ డే నాడే పుట్టారు. ఆయన ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు గ్రహీత కూడా తెలుసా అన్నాడు నరేష్ ఉత్సాహంగా. మా అమ్మ నాన్నని కూడా త్వరలో తీసుకుని వచ్చి అమెరికా అంతా చూపించాలి అంది యశోద మొహం అదోలా పెట్టి. నరేష్ అలాగే తప్పకుండా అన్నాక ఆవిడ మనసు శాంతించింది. అత్తయ్య గారు, ఇక్కడ అమెరికాలో దిగ్గానే మా ఇల్లు చూడగానే మీకు ఎలా ఉంది? భూతల స్వర్గం అనిపించలేదు? ఉత్సాహంగా అడిగింది యశోద. చాలా బాగుందమ్మా. మీరు వృద్ధిలోకి వచ్చి ఇక్కడ ఇళ్ళు వాకిళ్ళు కొనుక్కొని సుఖంగా ఉన్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది అంది కమలమ్మ. యశోదకి ఆ సమాధానం నచ్చలేదు. ఇక్కడ అమెరికాలో తామిద్దరూ లక్షల్లో సంపాదిస్తూ కొనుక్కున్న పెద్ద ఇల్లు, 2 ఖరీదైన కార్లు, ఇతర ఫర్నిచర్, ఇల్లంతా సెంట్రల్ ఏసీ, వంటింట్లో అధునాతన సౌకర్యాలు, ఆధునిక వంట సామాగ్రి, లెక్కలేనన్ని బట్టలు, చలికోట్లు, పెద్ద ఖరీదైన హోమ్ థియేటరు, తమకి తమ పిల్లలకు ఎన్ని ఉన్నాయో కూడా తెలియని రకరకాల పాదరక్షలు, వీధి వైపు వేసిన ఖరీదైన పూల మొక్కలు అన్నీ చూసి ఇండియాలో ఒక పాత పెంకుటింట్లో ఉంటున్న వృద్ధ దంపతులు తమ జీవితకాలంలో ఎన్నడూ చూడనంత సంపద సౌకర్యాలు తమ కొడుకు కోడలు సంపాదిస్తూ అనుభవిస్తున్న వైనం చూసి అవాక్కైపోతారనుకుంటే ఈవిడేంటి చప్పగా బాగానే ఉంది అనేశారు అనుకుంది. తాను ఆశించిన స్థాయిలో ఎదుటి వాళ్ల నుంచి స్పందన రాకపోతే యశోద ఊరుకునే రకం కాదు. అత్తమామల ప్రవర్తన చూస్తుంటే తాము ఎంతో గొప్పగా సంపాదించిన అభివృద్ధిని సంపదను చూసి కాస్త కూడా ఆశ్చర్యం కానీ ఆనందం కానీ వ్యక్తపరచకుండా వాళ్ళ జీవితంలో మొదటిసారి విమానం ఎక్కించిన వెండి కంచాల్లో భోజనం పెడుతున్నా వాళ్ల మొహాల్లో ఎటువంటి మార్పు రాకపోవడం ఆవిడకి నచ్చలేదు. తన భర్త మావగారు బయటకు వెళ్ళాక అత్తగారిని అడిగేయాలనుకుంది. ఒకవేళ ఇండియాలోనే ఉండిపోయిన తన కూతురికి ఇంత సంపద వైభోగం లేవని వీళ్ళకేమైనా బాధగా ఉందా అని కూడా అనుకుంది. అత్తయ్య గారు, మిమ్మల్ని ఒకటి అడుగుతాను, ఏమీ అనుకోకుండా నిజాయితీగా సమాధానం చెప్తారా అంది యశోద.
మనలో మనం మాట్లాడుకునేందుకు అంత పెద్ద మాటలు ఎందుకమ్మా? నువ్వు మా పిల్లవే కాబట్టి నేను ఎప్పుడూ ఉన్నది ఉన్నట్టే మాట్లాడతానని నీకు తెలుసు కదా. ఇద్దరం మామూలుగానే మాట్లాడుకుందాం. మా పిల్లలు ఏమడిగినా చెప్పడానికి ఆనందంగానే ఉంటుంది అంది కమలమ్మ. కమలమ్మ పాతకాలం మెట్రిక్కే పాసైనా అనుభవం మీద ఎదుటివాళ్ల మనసులో ఏముందో, ఏం మాట్లాడబోతున్నారో ముందుగా గ్రహించగల దిట్ట. తన కోడలి మనసులో నరేష్ తనని పెళ్లి చేసుకున్నాకే బాగా కలిసొచ్చి ఇంత వృద్ధిలోకి వచ్చాడని, తాను కూడా ఉద్యోగం చేయబట్టే వాళ్ల కుటుంబం ఆర్థికంగా పుంజుకుందనే అభిప్రాయం గాఢంగా ఉందని, ఆ విషయం అందరికీ తెలియాలనే కోరిక బలంగా ఉందని కమలమ్మ గారికి ఎప్పటినుంచో తెలుసు. మీరు పుట్టాక మీ జీవితంలో ఎన్నడూ చూడని వింతలు, విశేషాలు, సంపద, ధన కనక వస్తు వాహనాలు ఇప్పుడు ఇక్కడ మా ఇంట్లో చూస్తుంటే మీకు ఏమీ అనిపించటం లేదా అని మనసులో మాట బయటపెట్టింది యశోద. చాలా ఆనందంగా ఉంది. మీ ఇద్దరూ బాగా చదువుకొని మీ ప్రతిభతో అమెరికా వచ్చి ఇక్కడ బాగా సంపాదించుకుంటూ అన్నీ కొనుక్కుంటూ ఎంతో ఉన్నతంగా భోగభాగ్యాలతో బ్రతుకుతూ మీ పిల్లల్ని మీకంటే ఇంకా బాగా ఉన్నత స్థితికి తీసుకురావడానికి ఎన్నో అవకాశాలు ఉండడం ఇంకా ఆనందంగా ఉంది. ఎవరికైనా తమ పిల్లలు తమకంటే ఉన్నత స్థితికి వచ్చి సుఖంగా బ్రతకడం ఆనందాన్ని కలిగించే విషయమే కదా. రేపు మీ పిల్లల విషయంలో మీకు అంతేగా అంది కమలమ్మ. తాను ఆశించిన పందాలో సమాధానం రాకపోవడం యశోద తత్వానికి పడదు. ఆనందం సరేనండి, మీ అబ్బాయి ఇక్కడ అమెరికాలో పెద్ద కంపెనీలో పెద్ద హోదాలో పనిచేస్తూ బాగా సంపాదిస్తుంటే నేను కూడా ఉద్యోగం చేస్తూ ఆయనతో సమానంగా సంపాదించడం, మా కుటుంబం ఇంత పైకి రావడానికి ఎవరు కారకులని మీ అభిప్రాయం అంది. కమలమ్మ యశోద మనసుని పుస్తకం చదివినట్టు చదివేస్తుంది. నీకు వినే ఓపిక ఉంటే నాకు ఉన్నది ఉన్నట్టు చెప్పడానికి ఏ అభ్యంతరమూ లేదు. కాకపోతే అనగనగా ఒక రాజు అని కథ మొదటి నుంచి చెప్తాను, ఓపిగ్గా వినాలి, మధ్యలో వెళ్ళిపోకూడదు, సరేనా అంది. ఈవిడేమిటి కొంప తీసి రాజుగారు ఏడుగురు కొడుకులు కథ చెప్తుందా అనుకుంది యశోద. అయినా ఏం చెప్తుందో చూద్దామని సరే అంది. మా మామగారు అంటే మా వాడి తాతగారు జీవితంలో చాలా కష్టపడి తన ఆరుగురు పిల్లల్ని పైకి తీసుకొచ్చారు. ఆయన ఇల్లు గడపడానికి చెయ్యని పని లేదు. ఓ పక్క 2 ఎకరాల వ్యవసాయం చేస్తూ, ఇంట్లో ట్యూషన్లు చెప్తూ, ఆర్ఎంపీగా వైద్యం చేస్తూ, ఊళ్ళో జమీందారు గారింట్లో లెక్కలు రాస్తూ, వాళ్ళిచ్చే పాలు, మజ్జిగ, కూరగాయలు అప్పులు కూడా తెచ్చుకుని ఇల్లు గడుపుకుంటూ ఆరుగురు పిల్లల్ని పెంచి పెద్ద చేశారు. ఇంటికి పెద్ద కొడుకైన మీ మామగారు తండ్రికి అన్ని విధాలా చేదోడు వాదోడుగా ఉంటూ రోజు 6 కిలోమీటర్లు నడిచి స్కూలుకి వెళ్ళి కష్టపడి చదువుకునేవారు. కాళ్లకి చెప్పులు కూడా ఉండేవి కావుట. అలాగే ముళ్ళు రాళ్లు గుచ్చుకుంటున్నా కష్టపడి స్కూలుకెళ్ళి చదువుకున్నారు. కొన్నేళ్ల పాటు ఇంట్లో కరెంటు కూడా ఉండేది కాదట. అలాగే కిరసనాయిల్ దీపాల్లోనే కొంతకాలం చదువుకొని తరువాత డిగ్రీ బిఈడి చేసి స్కూల్ టీచర్ అయ్యారు. నా పెళ్ళై నేను కాపురానికి వచ్చేసరికి మా మామగారు కాలం చేశారు. మా అత్తగారు ముగ్గురు పెళ్లి కాని ఆడపడుచులు ఉండేవారు. అప్పుడు తల్లిని, ముగ్గురు అప్పచెల్లెళ్ళని, నన్ను పోషించే బాధ్యత మీ మామగారి మీద పడింది. పైగా ముగ్గురు అప్పచెల్లెళ్ళకి కట్నాలిచ్చి పెళ్లిళ్ళు చేసి తరువాత వాళ్ళకి చూడవలసిన పురుడు పుణ్యాల్లాంటి బాధ్యతలన్నీ ఈయనవే. ఏనాడు ఈయన బాధపడలేదు, తన బాధ్యతల్ని విస్మరించలేదు. ఎక్కువ కష్టపడ్డారు. తనకు చేతనైన విద్య ట్యూషన్లు చెప్పడమే. రోజు స్కూలుకి వెళ్లే ముందు వచ్చాక బ్యాచులు బ్యాచులుగా పిల్లలు వస్తూనే ఉండేవారు. ఊళ్ళో లెక్కలు ఇంగ్లీషు బాగా చెప్పే మాస్టర్ అంటే ఈయనే. పెద్ద పెద్ద డాక్టర్లు, లాయర్లు వాళ్ళ పిల్లల్ని ఈయన దగ్గరికి ట్యూషన్కి పంపించేవారు. అలా ఎన్నో వందల మంది పిల్లలు బాగా చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాల్లో చేరి దేశ విదేశాల్లో ఉద్యోగాలు చేస్తూ ఇప్పటికీ ఫోన్లు చేస్తూనే ఉంటారు. కృతజ్ఞతలు చెప్పడానికి కొందరు ఇంటికి కూడా వస్తుంటారు. వాళ్ళు 100 రూపాయల ఫీజు ఇస్తే ఈయన 1000 రూపాయల విలువైన చదువు చెప్పేవారు. మా పిల్లలిద్దరినీ కూడా ఆ పిల్లలతో పాటు కూర్చోబెట్టి బాగా చదివించారు. అందుకే వీళ్ళిద్దరూ బాగా పైకి వచ్చినందుకు ఆ దేవుడికి ఎన్ని దండాలు పెట్టినా తక్కువే. మా అత్తగారు మంచం పట్టి 2 ఏళ్లు తీసుకుని కాలం చేసినప్పుడు వైద్యానికి డబ్బులు లేకపోయినా మేమిద్దరము అప్పులు చేసి ఆవిడకు సేవ చేశాం. మాకున్న 2 ఎకరాలు అమ్మేసి మా ముగ్గురు ఆడపడుచులకు పెళ్లిళ్ళు, పురుళ్ళు, పుణ్యాలు జరిపించాం. వాళ్ళ పిల్లలు కూడా ఎంతో పైకి వచ్చి అన్ని దేశాల్లోనూ ఉన్నారు. వాళ్ళకి వాళ్ళ మేనమామంటే ఎంత ప్రేమో. ఎన్నో రకాల బాధ్యతలతో, ఖర్చులతో మీ మావయ్య గారి జీతం, ట్యూషన్ల ద్వారా వచ్చిన డబ్బు పిట్టని కొట్టా పొయ్యిలో పెట్టా అన్నట్టు ఎప్పటికప్పుడు అయిపోయేది. మేమిద్దరం మంచి బట్టలు చెప్పులు కూడా లేకుండా ఎన్నేళ్లు గడిపామో. పాపం ఆయనైతే హవాయి చెప్పులు తెగిపోతే వాటికి రిపేర్ చేయించుకుని డొక్కు సైకిల్ మీద స్కూల్కి వెళ్లేవారు. మేము ఆర్థిక ఇబ్బందుల వల్ల కొన్నేళ్ల పాటు అన్నంలో నెయ్యి వేసుకోలేదు, ఇంట్లో న్యూస్ పేపర్ కొనలేదు, సినిమాలకు కూడా వెళ్ళలేదంటే నమ్ముతావా? మీరు నమ్మరు. ఆయన డొక్కు సైకిల్ మీద పాత బట్టలతో వెళ్తుంటే కారుల్లోనూ మోటార్ సైకిళ్లలోనూ వెళ్లేవాళ్లు కూడా దిగి నమస్కారం పెట్టేవాళ్లు.
అదే మనిషి సంపాదించుకునే ఆస్తి. బీరువాలో తన బట్టల కంటే ఈయనకి ఎవరెవరో సన్మానాలు చేసి కప్పిన శాలువలే ఎక్కువ ఉన్నాయి. అక్కడ మన పాత పెంకుటింటికి రిపేర్లు చేయించాలని, తలుపులకి కిటికీలకు రంగులు వేయించాలని మేము ఎన్నిసార్లు అనుకున్నా ఎప్పుడూ ఏదో ఒక ఖర్చు రావడం, మా కోరిక అలాగే మిగిలిపోవడం జరిగేది. మీ ఆడపడుచు బాగా చదువుకుని ఉద్యోగం చేస్తూ ఉండబట్టి, పిల్ల బాగుండబట్టి మన కుటుంబ గౌరవం చూసి కట్నం లేకుండా ఎదురుంచి చేసుకున్నారు వాళ్ళత్తారు. మా అబ్బాయికి కాలేజీ మొదటి సంవత్సరంలో పెద్ద జబ్బు చేస్తే వాణ్ణి బతికించుకోవడానికి నాకున్న నగలన్నీ అమ్మేశాం. వాడి ఇంజనీరింగ్ చదువు కోసం బ్యాంకు వాళ్ళు లోన్ ఇవ్వకపోతే మీ మామగారు ఎక్కడెక్కడో అప్పులు చేసి తెచ్చేవారు. పిల్లలకు మనమిచ్చే ఆస్తి చదువే. వాళ్ళు చదువుకుంటే రేపు జీవితంలో బాగా సంపాదించుకుంటారు. లేకపోతే మనలాగా మధ్యతరగతి బ్రతుకులు వాళ్ళకి రాకూడదు అనేవారు. తమకంటే తమ పిల్లలు, వాళ్ళకంటే వాళ్ళ పిల్లలు ఉన్నత స్థితికి చేరుకుంటేనే ఏ తల్లిదండ్రులకైనా తృప్తి, ఆనందం. మా అబ్బాయి ఇంజనీరింగ్ చదువుకి పుస్తకాలకి ఫీజులు కట్టడం కష్టంగా ఉన్నప్పుడు, వీడి అమెరికా వీసా కోసం లక్షల్లో కట్టవలసి వచ్చినప్పుడు మా అబ్బాయి అల్లుడు ఎక్కడి నుంచి తెచ్చేవారో కానీ వాళ్లే సర్దుబాటు చేసేవారు. తరువాత వీడు సంపాదించుకున్నాక తిరిగిచ్చేశాడనుకో. ఆ మధ్య టీవీలో ఎవరో నాన్న ఎందుకో వెనకబడ్డాడు అనే కవిత చదువుతుంటే మీ మామగారి గురించే రాసినట్టు అనిపించింది. కన్నీళ్లు వచ్చాయి. మన మొత్తం శరీరానికి దన్నుగా నిలబడిన వెన్నెముక వెనకనే ఉంటూ ఎవ్వరికీ కనపడదుగా. ముందుగా కనపడే పై పై అందాలనే చూడటం మానవ నైజం. అక్కడ మీ ఆడపడుచు వాళ్ళు, ఇక్కడ మీరు మా కాలం నాటి వాళ్లలాగా ఆర్థిక ఇబ్బందులు పడకుండా కావలసిన వస్తువులన్నీ కొనుక్కుంటూ పిల్లల్ని బాగా పైకి తీసుకొస్తుంటే అక్కడ మీ తల్లిదండ్రులు మేము కూడా ఆనందంగా మా శేష జీవితాన్ని గడిపేస్తాం. మీరు మీ మావగారి పుట్టినరోజు పండగని ఆర్భాటంగా చాలా ఖర్చు పెట్టి చేయడం నాకు మీ మావగారికి కూడా ఇష్టం లేదు. ఎందుకంటే మేము జీవితమంతా సాధారణ మధ్యతరగతి జీవితాలే గడిపి మధ్యతరగతి ఆలోచనలోనే ఉండిపోయాం. ఇంకా మారే అవకాశం లేదు. ఆ పెట్టే ఖర్చులేవో మీకోసం మీ పిల్లల కోసం పెట్టండి. వాళ్ళ బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దండి. ఇక్కడ కాలేజీ చదువులకి చాలా ఖర్చవుతుంది కదా, అందుకు తగ్గ ఏర్పాట్లు ప్రణాళికలు ఇప్పటి నుంచే వేసుకోండి. దేవుడి దయవల్ల మాకు వచ్చే కొద్దిపాటి పెన్షన్ తోటి ఆ పాత ఇంట్లోనే మా శేష జీవితాన్ని గడిపేస్తాం. తృప్తి అనేది మొదటి నుంచి మాకున్న ఆస్తి. మాకు ఇంకా ఏవో కొనుక్కోవాలని, తినాలని, చూడాలని ఆశ లేవు. ఇప్పటిదాకా భగవంతుడు మాకిచ్చిందే ఎక్కువ అనుకునేవాళ్లం మేము అని తన ఉపన్యాసం ముగించింది అత్తగారు. ఆవిడ అంత అనర్గళంగా మాట్లాడడం తాను ఎప్పుడూ చూడలేదేమో. యశోద నోరు తెరుచుకొని ఉండిపోయింది. తనకి జ్ఞానదంతం అప్పుడే వస్తున్నట్టుంది.
తన అత్తగారు అవన్నీ చెబుతున్నంతసేపు తనకి తెలియకుండానే తన మనసు, తాను పుట్టి పెరిగిన వాతావరణం, తన తల్లిదండ్రుల ఉన్నత ఆర్థిక స్థితి, కష్టమంటే తెలియని జీవితం గుర్తుకొస్తూనే ఉన్నాయి. తన తండ్రి పెద్ద హోదాలో ఉద్యోగం చేస్తూ ఆర్థిక ఇబ్బందులు అంటే ఏవో తెలియకుండా పెంచిన విధానం వల్ల తనకి కష్టం విలువ తెలియకపోయినా అంతా తన ప్రతిభ, అదృష్టం వల్లనే భోగభాగ్యాలు వచ్చాయనే భ్రమలో ఉండిపోయానని అర్థమైపోయింది. బజార్ నుంచి తండ్రి కొడుకులు ఇంట్లోకి వస్తుంటే తన మామగారు 10 అడుగుల ఎత్తున కనిపిస్తున్నారు. టీవీలో నుంచి
చలువరాతి మేడలోన కులుకుతావే కుర్రదాన, మేడగట్టిన చలువరాయి ఎలా వచ్చెనో చెప్పగలవా? కడుపు కాలే కష్ట జీవులు పొడలు విరిచి గనులు తొలిచి, కడుపు కాలే కష్ట జీవులు పొడలు విరిచి గనులు తొలిచి, చెమట చలువను చేర్చిరాళ్లను తీర్చినారు తెలుసుకో.
అనే పాట వినిపిస్తుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.